Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. machiraju bhakti ప్రేక్షకులందరికీ నరక చతుర్దశి దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. అక్టోబర్ ఇరవయో తేదీ నరక చతుర్దశి దీపావళి రెండూ కలిసి వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే అక్టోబర్ ఇరవై సోమవారం సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉంది, సాయంకాలం అమావాస్య తిథి వచ్చింది. కాబట్టి అక్టోబర్ ఇరవై సోమవారం ఏం చేయాలి? ఉదయం పూట చతుర్దశి ఉంది కాబట్టి నరక చతుర్దశిగా జరుపుకోవాలి, నరక చతుర్దశి విధులు పాటించుకోవాలి. సాయంకాలానికి అమావాస్య వచ్చింది కాబట్టి అదే రోజు సాయంకాలం పూట దీపావళి పండుగ నిర్వహించుకోవాలి, ధనలక్ష్మీదేవి పూజ చేసుకోవాలి, దీపావళి విధులు పాటించాలి. ఉదయం పూట నరక చతుర్దశి విధులు ఎలా పాటించాలి అంటే, తల్లులందరూ కూడా పిల్లల శిరస్సు మీద బ్రహ్మరంధ్రం మీద నువ్వుల నూనె రాస్తూ ఏడుగురు చిరంజీవుల పేర్లు చెప్పాలి. ఆ ఏడుగురు చిరంజీవుల పేర్లు ఏంటంటే అశ్వత్థామ, బలిర్వ్యాసో, హనుమాంశ్చ విభీషణ, కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవిన. ఇవి ఏడుగురు చిరంజీవుల పేర్లు. ఈ పేర్లు చెప్తూ పిల్లల మాడు మీద నువ్వుల నూనె రాయాలి. అప్పుడు పిల్లలకి సంవత్సరం మొత్తం ఆరోగ్యం బాగుంటుంది, అపమృత్యు దోషాలు ఉండవు. అలాగే నరక చతుర్దశి రోజైనా దీపావళి రోజైనా తైలాభ్యంగన స్నానం చేయాలి. రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా చేయాలి. అంటే ఏంటి తైలాభ్యంగన స్నానం అంటే? తలకి శరీరానికి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయాలి. అది ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా చేయాలి. అక్టోబర్ ఇరవై ఉదయం పూట చేయాలి. అలాగే స్నానం చేసేటప్పుడు ఎవరికైనా ఉత్తరేణి కొమ్మ దొరికిందనుకోండి, ఆ ఉత్తరేణి కొమ్మ తల చుట్టూ తిప్పుకుంటూ ఒక శ్లోకం చదువుకోవాలి. ఉత్తరేణి కొమ్మ దొరకకపోతే దొరకకపోయినా సరే ఆ శ్లోకం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శ్లోకం ఏంటంటే, శీతలోష్టే సమాయుక్త సకంటక దళాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శీతలోష్టే సమాయుక్త సకంటక దళాన్విత, శీతల కాలము ఉష్ణకాలము అన్ని రకాలైన కాలాలలో వచ్చేటటువంటి అన్ని కంటకములు పోవటానికి, హరపాపం అపామార్గ అన్ని పాపాలు పోవటానికి అపామార్గ ఉత్తరేణి కొమ్మతో భ్రామ్యమాణ పునః పునః నా తల చుట్టూ తిప్పుకుంటున్నాను అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఉత్తరేణి కొమ్మ ఉంటే కొమ్మ తల చుట్టూ తిప్పుకుంటూ ఈ శ్లోకం చదవండి. కొమ్మ లేకపోయినా ఈ శ్లోకం చదువుతూ ఉదయం పూట స్నానం చేస్తే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే లింగ పురాణం ఏం చెప్తుందంటే, నరక చతుర్దశి రోజు మినుములతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో తింటే సంవత్సరం మొత్తం కూడా రాహుదోషాలు ఉండవని, ఆరోగ్యం కలుగుతుందని లింగ పురాణంలో చెప్పారు. కాబట్టి మినుములతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు ఉదయం పూట లేదా మధ్యాహ్నం పూట ఆహారంలో స్వీకరించండి. నరక చతుర్దశిని ప్రేత చతుర్దశి అంటారు. అంటే పితృదేవతలు భూలోకానికి వచ్చే రోజు. వాళ్ళ అనుగ్రహం కోసం ఇంటి యజమాని దక్షిణం వైపు దీపం పెట్టాలి. దక్షిణం వైపు ప్రమిదలో నువ్వుల నూనె పోసి పితృదేవతల అనుగ్రహం కోసం పత్తితో చేసిన ఒత్తులు వేసి దీపం పెట్టాలి. అలాగే నరక చతుర్దశి రోజు యమధర్మరాజుకు తర్పణం ఇస్తే సంవత్సరం మొత్తం యజమాని, యజమానురాలు, పిల్లలు అందరికీ కూడా అపమృత్యు దోషాలు లేకుండా, ప్రమాదాలు జరగకుండా చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంటి యజమాని యమధర్మరాజును స్మరించుకుంటూ తర్పణం ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? ఇంటి యజమాని స్నానం చేసిన తర్వాత అక్టోబర్ ఇరవయో తేదీ ఉదయం పూట దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లు విడిచిపెడుతూ, అంటే ఆ నీళ్లు కింద ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో పోస్తూ లేదా మొక్కలో విడిచిపెడుతూ యమధర్మరాజుకు సంబంధించిన పద్నాలుగు నామాలు చదవాలి. ఆ పద్నాలుగు నామాలు ఏంటంటే యమాయ ధర్మరాజాయ మృత్యవేచ అంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూత క్షమాయ చ ఔదుంబరాయ దధ్నాయ నీలాయ పరమేష్టినే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ వై నమః. ఈ పద్నాలుగు నామాలు చదువుకుంటూ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు దక్షిణం వైపు తిరిగి కింద ఒక పళ్ళెంలో కానీ లేదా మొక్కలో కానీ విడిచిపెట్టాలి. పళ్ళెంలో విడిచిపెట్టినా మళ్ళీ మొక్కలో పోయాలి. మరి పద్నాలుగు నామాలు చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? యమాయ నమః యమం తర్పయామి, యమాయ నమః యమం తర్పయామి, యమాయ నమః యమం తర్పయామి మూడుసార్లు అనుకోవాలి. అనుకుంటూ యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలి. ఇవి ఉదయం పూట చేసేటటువంటి నరక చతుర్దశి విధులు. అక్టోబర్ ఇరవై సోమవారం పూట ఉదయం పూట ఇలా స్నానం చేయటం, యమధర్మరాజుకు తర్పణం ఇవ్వటం, ఉత్తరేణి కొమ్మ తల చుట్టూ తిప్పుకుంటూ స్నానం చేయటం, మినుములతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించటం, ఇవన్నీ చేస్తే నరక చతుర్దశి విధులు అక్టోబర్ ఇరవై సోమవారం ఉదయం పూట పూర్తయిపోతాయి. సమస్త శుభాలు కలుగుతాయి. ఇక సాయంకాలానికి అమావాస్య వచ్చింది కాబట్టి సాయంకాలం నుంచి దీపావళి విధులు పాటించాలి. దీపావళి విధుల్లో ముఖ్యమైన విధి ఏంటంటే స్నానం చేసే నీళ్ళల్లో పెరుగు కలుపుకొని స్నానం చేయటం. అక్టోబర్ ఇరవై ఉదయం పూటైనా సరే లేదా అక్టోబర్ ఇరవై సాయంకాలం పూటైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పెరుగు కలుపుకొని స్నానం చేయండి. సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం పెట్టండి. సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఈ గోధుమల దీపం కలిగిస్తుంది. ఈ దీపం ఎప్పుడు పెట్టాలి? దీపావళి సాయంకాలం చీకటి పడ్డాక వెలిగించాలి. ఎలా వెలిగించాలి? మీ ఇంటి గుమ్మం ముందు గోధుమల ఒక కుప్పలాగా పోయండి.
ఆ గోధుమల కుప్ప మీద మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి పత్తితో చేసిన ఒత్తులు వేసి దీపం పెట్టండి. దీన్నే గోధుమల దీపం అంటారు. అంటే మీరు వెలిగించే ప్రమిద గోధుమల మీద వెలిగిస్తే దాన్ని గోధుమల దీపం అంటారు. సాధ్యమైనంత వరకు ఇది కొండెక్కకుండా చూసుకోండి. అంటే రాత్రి వరకు కానీ అర్ధరాత్రి వరకు కానీ ఈ గోధుమల దీపం వెలిగేలా చూసుకోండి. అంటే పెద్ద ప్రమిద ఉంచి దీపం పెట్టండి. ఆ దీపం కొండెక్కాక ఏం చేయాలి? ఆ దీపం కింద ఉన్న గోధుమలు ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్లలో వేయండి, లేదా నానబెట్టి గోవుకి మర్నాడు కానీ ఆ మర్నాడు కానీ ఆహారంగా తినిపించండి. ఏవైనా చేసుకోవచ్చు. అలాగే దీపావళి రోజు రాత్రి పన్నెండు గంటలకి అలక్ష్మీ నిస్సరణం చేయాలి. అలక్ష్మీ నిస్సరణం అంటే ఏంటి? దరిద్ర దేవత జ్యేష్ఠాదేవిని ఇంటి నుంచి బయటికి పంపించటం అని అర్థం. దీన్ని ఎలా చేయాలంటే ఒక కొత్త చీపురు దీపావళి రోజు కొనాలి. ఆ కొత్త చీపురుతో దీపావళి రోజు సరిగ్గా రాత్రి పన్నెండు గంటలకి ఇల్లంతా చిమ్మాలి. ఆ తర్వాత రాళ్ల ఉప్పు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. అలా చేస్తే దీన్ని అలక్ష్మీ నిస్సరణం అంటారు. అంటే దరిద్ర దేవత ఇంట్లోంచి వెళ్ళిపోవటం అని అర్థం. ఇది చేశాక నిసి పూజ చేయాలి. దీపావళి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అలక్ష్మీ నిస్సరణం పూర్తయ్యాక నిసి పూజ అని చేస్తారు. అంటే లక్ష్మీదేవికి అర్ధరాత్రి పూట చేసే పూజ అని అర్థం. ఆ పూజ ఎలా చేయాలంటే మీ ఇంట్లో ధనలక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి దీపం పెట్టి అక్కడ నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో పూజ చేయాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ పెడుతూ లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామం చదవాలి. లక్ష్మీ అష్టోత్తరం నూట ఎనిమిది నామాలు చదువుతూ నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేయాలి. ఆ తర్వాత హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. దీన్ని దీపావళి అర్ధరాత్రి చేసే నిసి పూజ అంటారు. బాగా అద్భుతంగా లక్ష్మీ కటాక్షం కలగటానికి కొంతమంది నిసి హోమం అని కూడా చేస్తారు. అంటే లక్ష్మీ హోమం అర్ధరాత్రి పూట చేస్తారు. హోమం చేసుకోలేకపోయినా ఈ నూట ఎనిమిది రూపాయి బిళ్ళల పూజ నిసి పూజ చేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మర్నాడు ఉదయం స్నానం చేశాక అప్పుడు ఆ పూజలో ఉన్న నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు తీసి బీరువాలో దాచిపెట్టుకోండి. దీపావళి రోజు అర్ధరాత్రి పూట ఈ విధి విధానాలు పాటించాలి. ఇలా అక్టోబర్ ఇరవై సోమవారం ఉదయం పూట నరక చతుర్దశి విధులు, సాయంకాలం నుంచి దీపావళి విధులు పాటించండి. సంవత్సరం మొత్తం సర్వదోషాలు తొలగింపజేసుకొని కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం ద్వారా లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.